మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం నీల్వాయి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మాజీ జెడ్పీటీసీ ఆర్ సంతోష్ కుమార్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షాబీర్ అలీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి చెన్నూరి సమ్మయ్య తమ ప్రత్యర్థిపై ఏడు వందల మూడు ఓట్ల మెజార్టీతో గెలిచిన సందర్భంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ సంతోష్ కుమార్ మాట్లాడుతూ, మాపై మా అభ్యర్థి సమయపై మన గ్రామాన్ని అభివృద్ధి పరుస్తారని ఎంతో నమ్మకంతో మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించినందుకు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు అని, అలాగే మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తామన్నారు. అలాగే సర్పంచ్ చెన్నూరి సమ్మయ్య మాట్లాడుతూ, నాకు ఓటు వేసిన ప్రజలందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాని, అలాగే మీకు అనునిత్యం అందుబాటులో ఉండి మన గ్రామ పంచాయతీని ఎక్కడ లేని విధంగా అభివృద్ధి చేస్తామన్నారు. గ్రామ ప్రజలు వీరికి పూలమాలలు వేసి స్వీట్స్ తినిపించి సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గాలి మధు, తిరుపతి రెడ్డి, మధుసూదన్ రెడ్డి, వినోద్, రమేష్, పురుషోత్తం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, వార్డు మెంబర్లందరూ పాల్గొన్నారు.
నీల్వాయి సర్పంచ్ను ఒక భారీ మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ ఏమిచ్చినా ఈ రుణం తీర్చుకోలేనిది. ఎంతో మంది ఎన్నో చెప్పారు నా మీద, కొన్ని కుట్రలు కూడా చేసిండ్రు. కానీ నేను మళ్ళా వచ్చినా, నేను వచ్చినా, నేనుంటా, నేను వస్తా, మీకేం భయం లేదు. నేను ఎక్కడ ఉన్నా మీ అందరి బాగోగులు చూసే వ్యక్తిగా, ఈ గ్రామానికి సంబంధించిన వ్యక్తిగా మీరెప్పుడు మా కుటుంబాన్ని, మమ్మల్ని ఆదరిస్తున్నట్టుగా ఏ విజయ ఏ గ్రామంలో కూడా ఏ కుటుంబాన్ని కూడా ఇవాళ ఒక అన్నదమ్ముల్లాగా, మీ కుటుంబ సభ్యుల్లాగా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మీ రుణం తీర్చుకోలేనిది. ఒక నీల్వాయి ప్రజలు ఇంత పెద్ద సంఖ్యలో ఆదరిస్తున్నారంటే మేము చేసిన సేవ, మేము మీకు ఇచ్చే సర్వీసు, మీరు ఏది చేసినా, మీకు ఎంత చేసినా మేము తక్కువే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరిచ్చిన విజయాన్ని తప్పకుండా నీల్వాయి గ్రామ
సంతోష్ అన్న లేకపోయినా ఈ నీల్వాయి అనే రాజ్యాన్ని, ఈ నీల్వాయి అనే రాజ్యాన్ని.